Hi leaders, welcome back to our channel. So ఈరోజు నేను ప్లాన్ ప్రజెంటేషన్ చేయబోతున్నాను. నెలకు 1,00,000 రూపాయలు ఏ విధంగా సంపాదించుకోవాలి, మన పని మనం చేసుకుంటూ మన పనికి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుంటూ మన కోరికల్ని మన డ్రీమ్స్ను ఏ విధంగా నెరవేర్చుకోవచ్చు, ఈ ప్లాన్ దగ్గర నేను మీకు చెప్పబోతున్నాను అన్నమాట. ఓకే, ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు మాత్రం అర్థం కాదు. స్టార్టింగ్ నుంచి స్కిప్ చేయకుండా చూస్తే ఈ అమౌంట్ ఏ విధంగా వస్తుంది, దీంట్లో డబ్బులు ఏ విధంగా సంపాదించుకోవచ్చు, మన డ్రీమ్స్ని ఏ విధంగా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు, పూర్తిగా అనేది మీకు ఈజీగా అర్థం కావడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, మనం ప్లాన్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి అనేది చాలా కళలు ఉంటాయి. ఆ కళలు నిజం చేసుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ ఆ ప్రయత్నంలో సక్సెస్ అయ్యేటోళ్ళు ఉంటారు, విఫలమయ్యేటోళ్ళు కూడా ఉంటారు. ఓకే, కాకపోతే మనకు మన డ్రీమ్స్ పైన ఎలానన్నా సాధించాలి, ఎలానన్నా సాధించాలని ఒక పట్టుదల దగ్గర మనం పనిచేస్తాం. మన డ్రీమ్స్ నెరవేర్చుకోవడానికి మనం ఏం చేస్తామండి? రెండు పనులు చేస్తాం, ఒక జాబ్ లేకపోతే బిజినెస్. ఓకే, మనకు బిజినెస్లో అనేది డబ్బులు చాలా మటుకు ఉంటాయి, జాబ్లో మాత్రమే లిమిటెడ్ ఇన్కమ్ ఉంటుంది. ఓకే, మరి బిజినెస్ చేస్తే మనకు రిస్క్ ఉంటుందా ఉండదా? రిస్క్ ఉంటుంది. జాబ్ చేస్తే ఒక లిమిటెడ్ ఇన్కమ్ వస్తుంది. జాబ్ చేయడం వల్ల కూడా మనకు జీవితంలో సక్సెస్ కావచ్చు కాకపోవచ్చు, బిజినెస్లో చేస్తే సక్సెస్ కావచ్చు కాకపోవచ్చు. కాకపోతే మన దాంట్లో మాత్రము 100% సక్సెస్ కావచ్చు. ఏ విధంగా సక్సెస్ కావచ్చు ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ మనం డ్రీమ్స్ గురించి తెలుసుకుందాం. చాలా మందికి రకరకాల డ్రీమ్స్ ఉంటాయి. ఓకే, మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచి కార్ కొనుక్కోవాలి, అండ్ పిల్లలు మంచి చదివించాలి, ఇంకోటి job freedom, time freedom, jewellery, ఇంకోటి ఫారెన్ ట్రిప్స్. ఇవల్ల మనకు కావాలి అన్నా కూడా మనకు డబ్బే కావాలి. ఓకే, మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, ఇవల్ల మనకు సాధ్యమే. ఒకవేళ డబ్బులు లేకపోతే ఒక కల కలగానే మిగులుతుంది తప్ప అది నిజం కాదు. ఓకే, ఇవల్ల నిజం చేసుకోవడానికి కేవలం మనకున్న ఖాళీ సమయంలో రోజుకు 2 గంటల నుంచి ఒక 3 గంటలు దీంట్లో టైం స్పెండ్ చేస్తే మీరు అనుకున్న డ్రీమ్స్ మీరు నెరవేర్చుకోవచ్చు. ఒకవేళ మనం బిజినెస్ చేస్తున్నాం అనుకోండి, బిజినెస్ చేయాలంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి కదా, ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, దాంతోపాటు రిస్క్ కూడా ఉంటుంది, అండ్ కాంపిటీషన్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. బిజినెస్ చేయాలంటే మనకు అనుభవం కూడా కావాలి. ఒకవేళ అనుభవం లేకపోతే మనం లక్షల ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా వృధానే అవుతుంది. కోట్లలో ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మట్టిపాలు అవుతుంది తప్ప మనకి ఎలాంటి లాభం లేదు. కాకపోతే బిజినెస్లో అనుభవం ఉంటే మనము దాంట్లో గెటిన్ కావచ్చు. మన డబ్బులు పెట్టకుండా మనము ఏ విధంగా మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవాలో చూద్దాం. ఎగ్జాంపుల్, బయట మార్కెట్లో ఏ విధంగా ఉందంటే 40 రూపాయలకు తయారయ్యే వస్తువు కంపెనీలో మనకు వచ్చేవరకల్లా 100 రూపాయలు అవుతుంది. 100 రూపాయలకి ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ పెన్ను ఉంది అనుకుందాం. ఈ పెన్ను మనకు కంపెనీలో 40 రూపాయలు తయారవుతుంది, మనకు వచ్చే వరకల్లా 100 రూపాయలు అవుతుంది. దీని సైజు కానీ లేకపోతే కలర్ కానీ ఏమైనా చేంజ్ అయిందా? ఏం చేంజ్ కాలేదు. అయినా మనకు 100 రూపాయలకు వస్తుంది. ఎందుకు? ఓకే, ఇక్కడ ఏంటంటే మధ్యవర్తులు ఉంటారు. మనం ఈ పెన్ను ఎక్కడికి వెళ్ళి కొనుక్కుంటాం?
రిటైల్ షాప్, ఇతను ఎక్కడికి వెళ్ళి తెస్తాడంటే హోల్సేల్, ఈయన వచ్చేసి డిస్ట్రిబ్యూటర్, ఈయన వచ్చేసి సిఎఫ్ అండ్ ఏజెంట్ దగ్గర తెస్తాడు, ఈయన డైరెక్ట్ ఫ్యాక్టరీ దగ్గర తీసుకుంటాడు. కాబట్టి వీళ్ళు అందరూ మధ్యలో ఉంటారు. అందుగురించే ఇది 40 రూపాయలు తయారయ్యే వస్తువు మనకు వచ్చే వరకు 100 రూపాయలు అవుతుంది. వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ పోతున్నారు. వీళ్ళు చేసేది తప్పు కాదు, ఎందుకంటే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, పెట్టుబడి పెడుతున్నారు. కాబట్టి కమిషన్ లేకుండా ఏ బిజినెస్ మనం చేయలేము. అందుగురించే వీళ్ళ కమిషన్ వీళ్ళు తీసుకుంటున్నారు. తర్వాత మనకు వచ్చే వరకు 100 రూపాయలు అవుతుంది. ఓకే, సరే, వీళ్ళు ఉన్నారు బాగానే ఉంది. కాకపోతే మధ్యలో ఇంకొక వ్యక్తి ఉంటాడు, అడ్వర్టైజ్మెంట్ మహేష్ బాబు కావచ్చు అండ్ ఐశ్వర్యరాయ్ కావచ్చు, వాళ్ళు కూడా 20% తీసుకుంటారు. వాళ్ళు 20% తీసుకొని యాడ్ చేస్తారు, ఉత్తగా ఏం చెయ్యరు. ఇక్కడ మన కంపెనీ ఏం చెప్తుందంటే సేమ్ ఇక్కడ కస్టమర్ కూడా 100 రూపాయలకి వస్తుంది, మన కంపెనీలో కూడా సేమ్ 40 రూపీస్ తయారవుతుంది. ఓకే, వీళ్ళు 5 రూపాయలు 10 రూపాయలు తీసుకున్న వాళ్ళే ఇంత హ్యాపీగా బతుకుతున్నారు. ఓకే, 60% అనేది ఎక్కడికి వెళ్ళిపోతుందంటే మన జేబులోకి వెళ్ళిపోతుంది. మనమే వాళ్ళకు 60% ఇస్తున్నాం. వీళ్ళొక 5%, వీళ్ళొక 10%, 10%, 10%, ఇంకో 20%, టోటల్గా 60% అనేది మనమే ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు 5 రూపాయలు 10 రూపాయలు తీసుకుంటూ వాళ్ళే ఇంత హ్యాపీగా ఉంటే మన కంపెనీ ఏం చెప్తుందంటే డైరెక్ట్ 60% అనేది మీరే తీసుకోండి, వీళ్ళు ఏదైతే లైఫ్ను అనుభవిస్తున్నారో అదే లైఫ్ అనేది మీరు కూడా అనుభవించవచ్చని మన కంపెనీ చెప్తుంది. ఈ 60% అనేది ఏ విధంగా తీసుకోవచ్చు? అసలు మన కంపెనీ ఏంది? మన కంపెనీ వచ్చేసి డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ అన్నమాట. ఈ డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ అనేది మధ్యవర్తులు ఎవరు ఉండరు, కిరాణా షాపు కావచ్చు, హోల్సేలర్ కావచ్చు, అలాంటి వాళ్ళు ఎవరు ఉండరు. వీళ్ళందరినీ మైనస్ చేసేస్తుంది. వీళ్ళు చేసే పని ఇక్కడ మనం చేయాలి. ఏం చేయాలంటే ఫస్ట్ మనం వాడుకోవాలి, మనకు నచ్చిన వస్తువులు వేరే వాళ్ళకి ప్రమోట్ చేయాలి. ఇదే మన పని. ఎంతైనా మనము సబ్బు కావచ్చు, షాంపూ కావచ్చు, పేస్ట్ కావచ్చు, హెయిర్ ఆయిల్ కావచ్చు, ఇవల్ల వాడక తప్పదు, కొనక తప్పదు. బయట కొంటే కొన్ని సంవత్సరాల నుంచి మనకి ఎలాంటి ఆదాయం రాలేదు. ఇక్కడ కొంటే మనకు లక్షాధికారి కావచ్చు, ఇంకోటి 10 మందికి మనం హెల్ప్ చేసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళ జీవితాన్ని మనం మార్చిన వాళ్ళు కూడా కావచ్చు. మరి 60% మనకి ఏ విధంగా వస్తుందో ఒకసారి మనం చూద్దాం. ఓకే, మనము బయట కిరాణా షాప్లో ఏమన్నా వస్తువులు ఉంటే మనకి ఏమన్నా డిస్కౌంట్ ఇస్తారా? ఇవ్వడు. అసలు బయట బెనిఫిట్సే ఇవ్వడు. మన కంపెనీ పేరు వచ్చేసి వెస్టేజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్. మన బెనిఫిట్స్ అనేది ఏ విధంగా వస్తాయో ఒకసారి మనం మాట్లాడుకుందాం. మనం ఏదైనా వస్తువు తీసుకున్నాం అనుకోండి, మన దాంట్లో ఇమీడియట్ వచ్చేసి 10 to 20% అనేది డిస్కౌంట్ రావడం జరుగుతుంది. బయట ఎలాంటిది రాదు. మన దాంట్లో తీసుకోవడం వల్ల 5 నుంచి 16% క్యాష్ బ్యాక్ కూడా రావడం జరుగుతుంది. బయట మనకి ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా ఇచ్చిన రోజులు లేవు. ఓకే, మన దాంట్లో తీసుకోవడం వల్ల మనకు 10% అనేది ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. ఎగ్జాంపుల్ ఒక 1000 రూపీస్ తీసుకున్నాం అనుకోండి, ఒక 100 రూపాయల వస్తువులు అనేది ఫ్రీగా రావడం జరుగుతుంది. బయట మనము ఒక 1000 రూపాయలు కాదు 10,000 పెట్టుకున్నా కూడా ఒక్క చాక్లెట్ కూడా మనకు ఫ్రీ ఇయ్యడు, ఒక్క పెన్ను కూడా మనకు ఫ్రీ ఇయ్యడు. ఏదో ఆఫర్లు ఇస్తాడు. సంతూర్ సబ్బు కొంటే ఒక పెన్ను ఫ్రీ ఇస్తారు తప్ప మనకు అమౌంట్ మాత్రం ఏమి ఇయ్యడు, ప్రోడక్ట్ మాత్రం ఫ్రీ ఇయ్యడు. ఇంకోటి మన దాంట్లో కన్సిస్టెన్సీ బెనిఫిట్ ఉంటుంది. మనం ఎగ్జాంపుల్ బయట మార్కెట్లో ఒక 4 నెలలు కంటిన్యూ తీసుకున్నాం అనుకోండి, ఐదో నెలలో మనకి ఏమన్నా ఫ్రీగా ఇస్తాడా? ఇవ్వడు. ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు కాబట్టి. మన దాంట్లో ఏంటంటే ఒక 4 మంత్స్ కంటిన్యూగా తీసుకున్నాం అనుకోండి, ఎగ్జాంపుల్ జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, అలా ఒక 4 మంత్స్ 3500 రూపాయలు ప్రతి నెల పెట్టి కొనుక్కున్నాం అనుకోండి, ఐదో నెలలు వచ్చేసి మనకు 2515 రూపాయల వస్తువు అనేది మనకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇది బయట మార్కెట్లో ఎక్కడ లేదు. ఓకే, కేవలం మన బిజినెస్లో మాత్రమే ఉంది. ఇంకోటి వచ్చేసి 100% ప్రోడక్ట్ అనేది గ్యారంటీ ఉంటుంది అండ్ జెన్యున్ ఉంటుంది. గ్యారంటీ ఏ విధంగా అంటున్నానంటే, ఎగ్జాంపుల్ మీరు బయట ఏదైనా ఒక వస్తువు తీసుకున్నారు అనుకోండి, దాన్ని సిల్ ఓపెన్ చేసి మీరు రిటర్న్ ఇస్తే తీసుకుంటాడా? తీసుకోడు. మన దాంట్లో ఏంటంటే ఒక 25% సబ్బు కావచ్చు, షాంపూ కావచ్చు, ఏదైనా ఒక 25% వాడుకొని మీకు నచ్చకపోతే అది రిటర్న్ ఇవ్వచ్చు. జిఎస్టీ కట్ చేసి మిగతా డబ్బులు అనేది మీకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఇది బాగుందా బాగలేదా? 100% బాగుంటుంది. ఎందుకంటే బయట మార్కెట్లో మనకు రిటర్న్ ఇవ్వట్లేదు, రిటర్న్ తీసుకోవట్లేదు. కాకపోతే మన దాంట్లో ఏంటంటే 100% రిటర్న్ తీసుకుంటున్నారు, మన క్యాష్ అనేది మనకు రిటర్న్ ఇస్తున్నారు. మన దాంట్లో అనేది ప్రోడక్ట్ అనేది జెన్యున్ ఉంటుంది, కెమికల్ అనేది మన దాంట్లో కలవదు, న్యాచురల్ అండ్ ప్యూర్ ఉంటుంది. డబ్బులు ఏ విధంగా వస్తాయి? నేను ఇంతకుముందు ఏం చెప్పాను, మనకున్న ఖాళీ సమయంలో డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇవల్ల బెనిఫిట్ మనకు వచ్చినప్పుడు బాగుంటుందా బాగుంటుందా? బయట అనేది ఒక్క రూపాయి కూడా మనకు లాభం రావట్లేదు. కేవలం షాప్ చేంజ్ చేయడం వల్ల మనకు ఇన్ని రకాల ఆదాయాలు మనకు వస్తున్నాయి, బెనిఫిట్స్ వస్తున్నాయి. ఇలాంటి బెనిఫిట్స్ వచ్చినప్పుడు మనం షాప్ చేంజ్ చేయొచ్చా, చేంజ్ చేయొద్దా? ఒకసారి మీరు క్వశ్చన్ చేసుకోండి. ఇంకోటి, ప్రతిరోజు అనేది మనము రోజుకు 2 గంటల నుంచి ఒక 3 గంటలు మన పని మనం చేసుకుంటూ ఈ బిజినెస్లో టైం స్పెండ్ చేస్తే నెలకు 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయలు అనేది ఈజీగా తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్, మనకు అవసరం ఉన్న వస్తువులు ఇంట్లో ప్రతి ఒక్కరికి అవసరమే. సబ్బు కావచ్చు, షాంపూ కావచ్చు, వంట నూనె కావచ్చు, పేస్ట్ కావచ్చు, బ్రష్ కావచ్చు, బట్టలు ఉతకనీకే, బాసనలు తోమనీకే, ఇట్లా రకరకాల రకరకాల ప్రోడక్ట్స్ ఉంటాయి. మన దాంట్లో మొత్తం న్యాచురల్ ప్రోడక్ట్ 400కు పైగా ఉన్నాయి. ఓకే, మనకు అవసరం ఉన్న వస్తువులు తీసుకోవచ్చు. వస్తువులు తీసుకోవడం వల్ల మనకు బెనిఫిట్స్ కూడా చాలా రకాలుగా ఉన్నాయి. కాబట్టి మనం ఇక్కడ తీసుకోవడం 100% మంచిది మనం సక్సెస్ కావడానికి. ఎగ్జాంపుల్, ఇక్కడ మనం ఉన్నాం అనుకుందాం, మనకు ఇంట్లో కావాల్సిన ఒక 4000 రూపాయలు వస్తువులు తీసుకున్నాం. 4000 రూపాయలు వస్తువులు తీసుకున్నందుకు ఇమీడియట్లీ మనకు 400 రూపాయల ప్రోడక్ట్ కూడా మనకు ఫ్రీగా రావడం జరుగుతుంది. 4000 రూపాయల వస్తువులు తీసుకుంటే మనకు కావాల్సిన, ఎగ్జాంపుల్ మాత్రమే అనుకోండి, ఓకే, మన ఇష్టం అనేది తీసుకోవచ్చు. 4000 తీసుకోవాలని రూల్ అనేది ఏమీ లేదు. ఒక 4000 రూపాయల వస్తువులు తీసుకుంటే 400 రూపాయల వస్తువు అనేది మనకు ఫ్రీగా రావడం జరిగింది. ఓకే.
మన ప్రోడక్ట్స్ వాడుకున్నాం. మన ప్రోడక్ట్స్ వాడుకున్న తర్వాత మనకు నచ్చినాయి. మనం ఏం చేస్తాం అప్పుడు? ఫ్రెండ్స్కి చెప్తాము. ఫ్రెండ్స్కి చెప్తాము, అరే బాగుంది ఇది వాడు, నాకు కూడా మంచి అనిపిస్తుంది అని ఒక 10 మందికి మనం ప్రమోట్ చేసినాం అనుకోండి. ఎగ్జాంపుల్, ఇక మనం 10 మంది ఫ్రెండ్స్కి మనం ప్రమోట్ చేసినాం. 10 మంది ఫ్రెండ్స్కి మనం ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళు కూడా సరే పలానా ఆనంద్ అనేది చెప్పిండు, చూద్దాం ఒకసారి వాడి చూద్దామని వాళ్ళు కూడా ఒక్కొక్కరు 4,000 4,000 తీసుకోవడం జరిగింది. మీ కింద 40,000 బిజినెస్ అనేది మీ కింద కావడం జరిగింది. మీ కింద 40,000 బిజినెస్ అయినందుకు కంపెనీ ఏం చేస్తుందంటే, అరే ఆనంద్ అనేది చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు, 10 మంది చెప్పడం స్టార్ట్ చేసిండు, ఆయన కష్టాన్ని ఎందుకు వృధా చేయాలనేది మన కంపెనీ అతనికి 4,000 రూపీస్ అనేది బెనిఫిట్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ మనం ఏం చేస్తున్నాము, మనం వాడుకున్నాము. మనం వాడుకున్న తర్వాత నచ్చినందుకు 10 మందికి చెప్తున్నాము. 10 మందికి చెప్పినందుకు 4,000 రూపీస్ మనకు రావడం జరిగింది. ఎంత హ్యాపీగా ఉంటుంది, మన పాకెట్ ఖర్చులు అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది కదా. ఇది బయట ఎక్కడ లేదు, అయినా మన దాంట్లో ఇస్తుందంటే చాలా గ్రేట్ఫుల్ అని అనుకోవచ్చు. ఇక్కడ మనం ఎంత పెట్టి కొనుక్కున్నాం? 4,000. ఇక్కడ మనకు లాభం వచ్చింది ఎంత? 4,000 రూపీస్. మన డబ్బులు మనకు వచ్చినట్లే కదా, కదా. దీంట్లో పెద్ద విషయం ఏం లేదు. ఓకే, మనకు 4,000 వచ్చిన తర్వాత మనం ఎవరికైతే రిఫర్ చేశారో వాళ్ళు, అన్న మరి మీకు 4,000 రూపీస్ వచ్చింది కదా, మరి మాకు రావాలంటే ఏం చేయాలి? ఏం లేదు, నేను 10 మందికి చెప్పడం స్టార్ట్ చేశాను, మీరు కూడా సేమ్ అదే విధంగా నలుగురు చెప్పండి, మీకు కూడా డబ్బులు వస్తాయని మనం చెప్తే వాళ్ళు కూడా సేమ్ ఒక్కొక్కరు 10 మందికి చెప్పడం స్టార్ట్ చేశారు. 100 మంది అయ్యారు. ఈ 100 మంది కూడా 4,000 4,000 రూపీస్ తీసుకోవడం వల్ల మీ కింద 4 lakhs business turn over అయింది. ఓకే, ఇట్లా 4 lakhs business turn over అయినందుకు మీకు అనేది 40,000 రూపీస్ అనేది ఇన్కమ్ రావడం జరుగుతుంది. 40,000 రూపీస్ వస్తుంది కదా. ఈ 40,000 రూపీస్ వచ్చిన తర్వాత మన కింద ఉన్న వాళ్ళు ఏమంటున్నారు అంటే, అన్న మీకు 40,000 రూపీస్ వస్తుంది, కాకపోతే మాకు 4,000 రూపీస్ వస్తుంది, నాకు 40,000 రూపాయలు రావాలంటే నేను ఏం చేయాలి? ఏం లేదు, నేను కొంతమందికి ఎక్కువ చెప్పడం స్టార్ట్ చేసిన కాబట్టి నేను కూడా సేమ్ అదే పని చేయాలని మనం చెప్పాలి. సేమ్ ఆయన కూడా అదే విధంగా కొంతమందికి ఎక్కువ చెప్పడం స్టార్ట్ చేసిండు. అట్లా 100 మంది అయ్యారు. ఆ 100 మంది ఒక్కొక్కరు 10 10 మంది చెప్పడం వల్ల ఆ 10 మంది 10 మంది మొత్తం 1000 మంది అయ్యారు. ఈ 1000 మంది వచ్చేసి ఒక్కొక్కరు 4,000 4,000 తీసుకున్నారు. 40 లక్షల బిజినెస్ అనేది మీ కింద టర్న్ ఓవర్ అయింది. ఈ 40 లక్షల బిజినెస్ మీ కింద టర్న్ ఓవర్ అయినందుకు మన కంపెనీ ఏం చేస్తుందంటే, సో ఆనంద్ గారు మీరు అనేది చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, మీ కష్టానికి ప్రతిఫలంగా 4 lakhs rupees అనేది మేము మీకు ఇవ్వడం జరుగుతుందని మన కంపెనీ చెప్తుంది. చూడండి లీడర్స్, మనం తీసుకున్నది కేవలం 4,000 రూపాయలే. కాకపోతే మనం 10 మందికి చెప్పడం వల్ల మనకు ఇక్కడ 4 లక్షల ఇన్కమ్ అనేది మనకు రావడం జరుగుతుంది. 4 లక్షల రూపాయలు వస్తే మన డ్రీమ్స్ మొత్తం నెరవేరుతాయి, నెరవేరవు ఒకసారి చిన్నగా ఆలోచించండి. 100% నెరవేరుతాయి. ఎందుకంటే అనుకున్న ఇల్లు కట్టుకోవచ్చు, అనుకున్న కారు కొనుక్కోవచ్చు, పిల్లలు మంచిగా చదివించవచ్చు, అండ్ జాబ్ చేసే అవసరమే ఉండదు అప్పుడు. అండ్ టైం మొత్తం అనేది మన ఫ్యామిలీ దగ్గరనే స్పెండ్ చేయొచ్చు.
అమ్మ కావచ్చు, లేకపోతే అక్క కావచ్చు, చెల్లె కావచ్చు, వైఫ్ కావచ్చు, గోల్డ్ కూడా కొనియచ్చు, సరదాగా అలా బయట కూడా తిరగచ్చు. కాకపోతే కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది, అదొక్కటి చాలా మందికి డౌట్ ఉంటుంది. కంపెనీ వచ్చేసి 2004లో స్టార్ట్ అయింది. కంపెనీ స్టార్ట్ చేసిన వాళ్ళు Gautam Bali sir and Kanwarbir Singh sir and Deepak Sood sir. వీళ్ళ ముగ్గురు అనేది ఈ కంపెనీని 2004లో స్థాపించారు. 10 ప్రోడక్ట్స్ దగ్గర ఈ కంపెనీ స్టార్ట్ చేశారు. ఇప్పుడు 400కు పైగా నేచురల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. 6 మంది డిస్ట్రిబ్యూటర్ల దగ్గర ఈ కంపెనీ స్థాపించారు. ఇప్పుడు 4 కోట్లకు పైగా డిస్ట్రిబ్యూటర్స్ మన కంపెనీలో ఉన్నారు. కంపెనీ పెట్టిన సంవత్సరంలో 5 కోట్ల టర్న్ ఓవర్ అయింది. ఇప్పుడు 3000 కోట్లకు పైగా టర్న్ ఓవర్ అవుతుంది. మన కంపెనీ స్థాపించినప్పుడు కేవలం రెండే బ్రాంచ్లు ఉండే, ఒక ఢిల్లీలో, ఒకటి హైదరాబాద్లో. ఇప్పుడు మన భారతదేశం మొత్తంలో 3500కు పైగా బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటి చూడండి ఫ్రెండ్స్, ఒకవేళ కంపెనీ పోవాలంటే ఇక్కడనే క్లోజ్ కావాలి. ఓకే, 50 మంది దగ్గర, 10 ప్రోడక్ట్ దగ్గర, 2 బ్రాంచ్ల దగ్గర, 5 కోట్ల టర్న్ ఓవర్ దగ్గరనే క్లోజ్ కావాలి. ఎందుకంటే ఒకవేళ ప్రోడక్ట్ బాగాలేకపోతే. ప్రోడక్ట్ బాగుంది, అన్నీ బాగున్నాయి, ఇంత సిస్టమేటిక్గా జరుగుతుందంటే కేవలం ఒకటే, ప్రోడక్ట్లో దమ్ము ఉంది, న్యాచురల్ ఉంది కాబట్టి. ఇప్పుడు ఇంతగానో పెరగడానికి రీజన్ అదే అన్నమాట. ఇంకోటి ఏంటంటే మన దాంట్లో వండర్ఫుల్ సిస్టమ్ ఉంది. ప్రతి ఒక్కరు అనేది ఎడ్యుకేషన్ చేసుకోవచ్చు. దీనిలో ప్రతి ఒక్కరు అనేది బిజినెస్ చేస్తున్నారు. చదువు ఉన్న వాళ్ళు కావచ్చు, వేలిముద్ర వాళ్ళు కావచ్చు, కార్ డ్రైవర్స్ కావచ్చు, ఇంకోటి బిజినెస్ మ్యాన్స్ కావచ్చు, గోల్డ్ మెడలిస్ట్ కావచ్చు, ప్రతి ఒక్కరు అనేది మన వెస్టేజ్ కంపెనీలో బిజినెస్ చేస్తున్నారు పార్ట్నర్షిప్ తీసుకొని. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కు కాల్ చేసి మీ డౌట్స్ అనేది క్లారిఫై చేసుకోండి. Thank you, wish you health.